ఢిల్లీలో జరిగినటువంటి పేలుడిని తీవ్రవాద చర్యే కాదు, దేశం మీద యుద్ధంగా పరిగణిస్తున్నాం అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. That means యుద్ధానికి సిద్ధం కావాల్సి ఉంది. పాకిస్తాన్ ఇక అటాక్ తట్టుకోవడానికి సిద్ధం కావాలి. Operation Sindoor on, operation Sindoor అనేటటువంటిది ఆగలేదు, కొనసాగుతుంది. తీవ్రవాద చర్య ఎప్పుడు జరిగినా అన్నటువంటిది ఆల్రెడీ ఇంతకుముందే కేంద్ర ప్రభుత్వం చెప్పుకొచ్చింది. ఇప్పుడు అదే జరిగింది. ప్రధాని భూటాన్ పర్యటించి వచ్చిన తర్వాత ముందు లోక్నాయక్ ఆసుపత్రికి వెళ్ళి అక్కడున్న బాధితుల్ని పరామర్శించి వచ్చిన తర్వాత కేంద్ర హోంమంత్రి, రక్షణ మంత్రి, ఆర్థిక మంత్రి, భద్రతా సలహాదారు వీళ్ళందరితో సమావేశం అయ్యాక ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించింది, ఎర్రకోట దగ్గర జరిగినటువంటి దాడి టెర్రర్ అటాక్ అనేటటువంటి దాన్ని act of war కిందనే పరిగణిస్తున్నాం, దేశం మీద యుద్ధంగానే పరిగణిస్తున్నాం, దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని తేల్చి చెప్పింది. ఏదైతే దీనికి సంబంధించినటువంటి వాళ్ళని ఎవరైనా సరే ప్రపంచంలో ఏ మూలన్నా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని తేల్చి చెప్పింది. తద్వారా భారీ అటాక్ అయితే భవిష్యత్తులో జరగబోతుందన్నటువంటి సంకేతం ఇప్పుడు పాకిస్తాన్కి ఉచ్చబడేటటువంటి పరిస్థితి అయితే తప్పదు.